Hello అండి, ఇగో మేము పార్కుకి వెళ్తున్నాం కదా, రేవంత్కి సంతోషం అవుతుంది, నవ్వుతూనే ఉన్నాడు, అందరికి వినిపించేటట్టు నవ్వుతున్నాడు. అందరు అందరు బయటకు వచ్చి చూస్తారు ఏమైందని. ఎట్లా అరుస్తుంది చూసిరా? ఎందుకు అరుస్తున్నారు రేవంత్? కీకలు పెడుతుంది, కీకలు పెడుతుంది. బయటకు వచ్చినామని సంతోషంతో కేకలు పెడుతుండు. ఇప్పుడు సైలెంట్ అయ్యాడు. ఇప్పుడు కేకలు పెట్టు, ఇప్పుడు కేకలు పెట్టు.
కలిసి పోదాం అన్నావు కదా డాడీ నేను.
అందరు కలిసా? కృష్ణ దేవుని దేవుని ఎందుకంటే అన్నట్టు అన్నట్టు తీరా
పడతారు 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 పడతారు.
అమ్మో, నిలవంక కనపడ్డారు, నిలవంక కనపడ్డారు.
నువ్వు అది తీస్తా అది తీస్తా.
స్వామి వివేకానంద తెలుసా? నేనెవరు
స్వామి వివేకానంద తెలుసు.
తెలుసా? నేను చెప్పినాకనే తెలిసిందా?
ఎప్పటి నుంచి తెలుసు.
కొన్ని రీల్స్కి ఇది, కొన్ని రీల్స్కి ఇది.
ఉండు, ఉండు, ఉండు. మమ్మీ చూడు మమ్మీ.
అది తీసుకుంటూ పోతూనే ఉండు అట్లా పోవాలి. కృష్ణ నడు నడు నడు. రేవంత్ హ్యాపీ హ్యాపీగా కేకలు పెడుతుండు మంచిగా కదా రేవంత్, కదా?
ఒక రౌండ్ అయ్యింది మమ్మల్ని. Round round round.
ఉండు, షార్ట్ గైస్, ఇక్కడ చూడండి.
చూడండి ఎంత బాగుంది పార్క్లో. వీళ్ళిద్దరు ఇక్కడ కూర్చుర్రు, చూద్దాం. రేవంత్ ఏం చేస్తున్నావు? రేవంత్ ఏం చేస్తున్నావు? పార్క్ వచ్చినవా రేవంత్? అయ్యో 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 అయ్యో, ఫుల్ ఎంజాయ్ చేస్తుండు బయటికి తీసుకొచ్చినందుకు. తీసుకురాక తీసుకురాక ఇక బయటికి తీసుకొస్తే రేవంత్ ఫుల్ ఎంజాయ్ చేస్తుండు, మంచిగా నవ్వుతున్నాడు ఫుల్ యాక్టివ్గా. ఏం తింటావు కదా? కేక్ తింటాడంట రేవంత్. కేక్ తింటావా? కేక్ తీసుకో. పొడువుగా పొడువుగా పొడువుగా.
సామ్, రేవంత్, రేవంత్ ఏ కేక్ తింటావు?
రీల్ రీల్.
రేవంత్ ఏ కేక్ తింటావు? Chocolate, strawberry.
Revanth cake తింటా? Cup Cake, cup cake తింటావా? Cup cake. Reel ఏం తీసుకున్నారు? తిను.